హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది రైతన్నలు అయితే ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. మనం ఊహించిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే ఒక క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఏ రోజు నుంచి ఏ రోజున డబ్బులు విడుదల చేస్తున్నారు. అలాగే ఈసారి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా అందరికీ ఇస్తున్నారా లేదంటే సాగు చేసే భూమికే రైతు భరోసా వస్తుందా లేదని రైతులైతే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని కాస్త లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి.
మన తెలంగాణలో చూసుకుంటే ఇప్పుడు యాసంగి పంటకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది రెండు ఎకరాలకు వస్తుందా లేదా మూడు ఎకరాలకు వస్తుందా లేదా అసలు రాదని మనలో చాలామంది రైతన్నలు అయితే సోషల్ మీడియాలో అయితే వినే ఉంటారు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు విడుదల చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అనుకుంటుందండి. సో హామీ ఇచ్చిన విధంగానే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వ్యవసాయం చేసే రైతులకైతే అందిస్తామని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఎవరైతే పంటలు వేసిన రైతులైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయట. గతంలో చూసుకుంటే బీడు భూమి కొన్న అలాగే గుట్టలున్నా సరే వాటికి సర్వే అయిపోయి వాటికి పాస్ పాస్ పుస్తకం వచ్చి ఉంటే వాళ్ళకు కూడా వచ్చేసి రైతు బంధు గతంలో వచ్చేది కదా, రైతు భరోసా కూడా ఒకసారి రావడం అయితే జరిగింది. అలాంటి వాళ్ళకైతే ఇప్పుడైతే ఇవ్వకుండా కేవలం వ్యవసాయం చేస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వాలి అని చూస్తుంది ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నూతన సంవత్సరం అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మన తెలంగాణలో రెండు వేల ఇరవై ఆరు జనవరి రేపు ఒకటో తారీఖు అవుతుంది కాబట్టి రేపటి నుంచి సర్వే అనేది చేసి ఒక ఐదు రోజుల్లోనే పూర్తి స్థాయిలో అంతా చేసుకున్న తర్వాత సంక్రాంతి ముందు నుంచే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేయడానికైతే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వస్తుంది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం కింద డబ్బులు విడుదల చేస్తామని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మీలో కూడా ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఒకవేళ రాకపోతే మాత్రం తప్పకుండా మీరైతే ఈ సంక్రాంతి వరకు అయితే ఎదురైతే చూడండి. తప్పకుండా మీ ఖాతాలో పది ఎకరాల లోపు ఉన్న రైతులకైతే అరవై వేల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందండి.